హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజైతే మంచి మంచి బ్యూటిఫుల్ టిప్స్ అండి. ఆ టిప్స్ ఏంటో చూడబోయే ముందు మన ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇంకా ఈరోజు టిప్స్ అయితే అందరికీ ఉపయోగపడే టిప్స్ అనమాట. వీడియో చివరి దాకా చూసి మీకు ఏ టిప్ నచ్చింది, ఏది యూజ్ అవుతుంది అనేది కింద కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఇంకా ఫస్ట్ టిప్ చూడండి, మనమైతే రెగ్యులర్గా స్టవ్ వాడుతూ ఉంటాం కాబట్టి ఒక్కొక్కసారి బర్నర్ ఉంటుంది కదండి, బర్నర్ కింద చూడండి ఈ విధంగా మంట అనేది వస్తుందన్నమాట. అంటే గ్యాస్ అనేది చాలా వేస్ట్ అయిపోతుంది మనకి, అలా తెలియకుండానే గ్యాస్ అనేది వేస్ట్ అయిపోతూ ఉంటుందన్నమాట. అంటే మనకు 3-4 మంత్స్ రావాల్సిన సిలిండరు 1 మంత్ 2 మంత్స్కే అయిపోతుందన్నమాట. అలా కాకుండా అసలు కొద్దిగా కూడా గ్యాస్ వేస్ట్ కాకుండా, అలాగే దీన్ని రిపేర్ చేయించకుండా ఏ విధంగా మనమే రిపేర్ చేసుకోవాలనో మీకు చూపిస్తాను. ఏం లేదండి, ఫస్ట్ అయితే ఇలా బర్నర్ని అయితే తీయండి. తీసిన తర్వాత చూడండి ఇప్పుడైతే వేడిగా ఉంది. ఇప్పుడైతే మనము మన ఇంట్లో ఏ పేస్ట్ అయితే వాడతామో మనము ఆ పేస్ట్ని అయితే కొద్దిగా తీసుకోండి. కొద్దిగా తీసుకున్న తర్వాత చూడండి చుట్టూరా ఈ విధంగా బర్నర్కి కింద ఈ విధంగా అంటించండి. ఇలా చేయడం వల్ల బర్నర్కి గ్యాస్ వేస్ట్ కాకుండా దానికి అతుక్కొని పోతుంది కాబట్టి ఆరిన తర్వాత గ్యాస్ అనేది బయటికి అస్సలు రాదనమాట. చూడండి ఈ విధంగా మనం అతికించేసినామంటే ఇంకా గ్యాస్ అనేది అస్సలు వేస్ట్ కాదు. మళ్ళీ మనం ఎప్పుడైనా స్టవ్ కడిగేటప్పుడు అలాంటప్పుడు అది పోయినప్పుడు మళ్ళీ అతికించేసుకున్నామంటే సరిపోతుందన్నమాట. చూడండి ఇప్పుడైతే అస్సలు గ్యాస్ అనేది వేస్ట్ కాకుండా కరెక్ట్గా దాంట్లోనే మంట అనేది వస్తుంది కదా. అందుకోసం అనేసి ఈ విధంగా మనకి ఎప్పుడైనా ఇలా వచ్చినప్పుడు ఈ విధంగా అయితే ట్రై చేయండి, చాలా చాలా ఉపయోగపడుతుందన్నమాట. టిప్ నచ్చినట్టయితే వీడియోను లైక్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే నెయ్యి రెగ్యులర్గా బయట నుంచి తెచ్చుకోవడమో లేదంటే ఇంట్లో తయారు చేసుకుంటూ ఉంటాము. బయట నుంచి రెగ్యులర్గా తెచ్చుకున్నప్పుడు ఈ విధంగా అయితే మనకు అది నెయ్యి ఫ్రెష్దా కాదా అనేది ఈ విధంగా అయితే టెస్ట్ చేయండి. అది ఏంటంటే చూడండి, మనము నెయ్యిని ఎప్పుడైనా సరే ఇలా కొద్దిగా తీసుకొని గ్లాస్లో వేసేసేయండి. అది కింద మునిగిందంటే అది మంచిది కాదని అర్థం అనమాట. ఇలా పైన తేలుతూ ఉందనుకోండి అది ఫ్రెష్ నెయ్యి, కల్తీ లేదు అని మనం గుర్తుపెట్టుకోవాలి. అందుకోసమని మనం నెయ్యి రెగ్యులర్గా తెచ్చుకునే చోట అయితే మనకు ఏం డౌట్ లేకుండా ఉంటుంది. కానీ ఒక్కొక్కసారి ఒక్కొక్క చోట తెచ్చుకున్నప్పుడు ఈ విధంగా మనం నెయ్యిని టెస్ట్ చేసుకున్నామంటే ఇది నెయ్యి ఫ్రెష్దా కాదా, ఒరిజినల్దా కాదా, కల్తీ కలిసిందా అనేది మనం తెలుసుకోవచ్చు అనమాట. నచ్చింది కదా టిప్పు, నచ్చితే వీడియోను లైక్ చేయండి. అలాగే ఏ టిప్ నచ్చింది అనేది కింద కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఇప్పుడైతే స్టవ్ వెలిగించండి. స్టవ్ వెలిగించేసి స్టవ్ పైన అయితే పెన్నం పెట్టుకోండి. పెన్నం పెట్టుకున్న తర్వాత ఇదిగోండి మన ఇంట్లో కాఫీ పొడి, మనం ఏ కాఫీ పొడి అయితే వాడతామో ఆ కాఫీ పొడిని అయితే ఆ పెన్నం పైన అయితే వేయండి. చూడండి ఈ విధంగా కాఫీ పొడిని అయితే వేయండి. వేసిన తర్వాత మీరే అద్భుతాన్ని అయితే చూస్తారనమాట. అది ఏంటంటే ఈ విధంగా మనం కాఫీ పొడి స్టవ్ సిమ్లో పెట్టి వేసిన తర్వాత అది కొద్దిసేపటికి మెల్ట్ అయిపోయి కొద్దిగా లిక్విడ్ మాదిరి అయిపోయి పొగ అనేది వస్తుందన్నమాట. ఆ పొగ ఎందుకు ఉపయోగపడుతుంది మనకు అంటే, మనము కిచెన్లో నాన్ వెజ్లు కానీ ఏదైనా కొద్దిగా బ్యాడ్ స్మెల్ వచ్చేటివి అంటే ఫిష్ అలాంటివి చేస్తూ ఉంటాం కదండి. అలా చేసినప్పుడు ఇల్లంతా కిచెన్ అంతా అదే స్మెల్ వస్తూ ఉంటుందన్నమాట. ఆ స్మెల్ రాకుండా ఉండాలి, మనకు కిచెన్ ఎప్పుడు ఫ్రెష్గా ఉండాలి అంటే రూమ్ ఫ్రెషనర్ వాడకుండా ఈ విధంగా మనము స్టవ్ పైన పెన్నెం పెట్టి ఈ విధంగా కాఫీ పొడిని వేసి వేడి చేసినామనుకోండి, అసలు రూమ్ ఫ్రెషనర్ వేసిన దానికంటే చాలా బాగా వస్తుందన్నమాట. స్మెల్ అయితే మంచి స్మెల్ ఉంటుంది. కిచెన్ అంతా కాఫీ స్మెల్ వస్తుందన్నమాట. బ్యాడ్ స్మెల్ అనేది పోతుంది. చాలామందికి నాన్ వెజ్ స్మెల్ అంటే పడదు కాబట్టి ఈ విధంగా చేసుకున్నామనుకోండి మంచి స్మెల్ వస్తుంది, కిచెన్ కూడా ఫ్రెష్గా ఉంటుంది. టిప్ నచ్చినట్టయితే వీడియోను లైక్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ చూద్దాం. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే ఇలాంటి కుక్కర్లు అయితే వాడుతూ ఉంటాం కదా. ఇవి రెగ్యులర్గా వాడేటప్పుడు మనము కొన్ని రోజుల తర్వాత దీనికి ఉండే ఇవి గ్యాస్ కటర్ అనేది లూజ్ అయిపోతూ ఉంటుందన్నమాట. అలా లూజ్ అయినప్పుడు ప్రెషర్ సరిగ్గా రాదు, ఒక్కొక్కసారి పడిపోతూ ఉంటుంది. అలా కాకుండా చూడండి, నేనైతే ఎంత ఇదైతే చాలా లూజ్గా అయిపోయింది, ఇప్పుడైతే టైట్గా చేశాను. అది ఎలా చేశానంటే చూడండి, మనం ఇలా పెట్టేటప్పుడు చాలాసార్లు లూజ్ అయిపోయి పడిపోతూ ఉంటుంది. అలా పడిపోయినప్పుడు మనం దాన్ని ఇంకా పనికిరాదు అని పక్కకు వేయకుండా ఇంకా కొన్ని రోజులు అయితే వాడుకోవచ్చు అనమాట. ఏ విధంగా అంటే చూడండి, మనమైతే ఇది గ్యాస్ కటర్ లూజ్ ఉన్నా కూడా ఒక్కొక్కసారి విజిల్ అనేది రాదనమాట. అందుకోసం అనేసి ఇది లూజు ఉంది అని మనం అర్థం చేసుకున్నప్పుడు దీన్నైతే లేదేమో అంటే లూజ్ లేకపోయినా ప్రతిరోజు ఈ విధంగా చేశారంటే గ్యాస్ కటర్ అనేది 6 నెలలు రావాల్సింది సంవత్సరం వరకు వస్తుందన్నమాట. ఏం లేదండి, మనం వంట అంతా అయిపోయిన తర్వాత ఈ విధంగా డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసినామనుకోండి, ఇది సాగిపోకుండా లూజ్గా లేకుండా స్టిఫ్గా అయిపోతుందన్నమాట. ఈజీగా అయితే సరిపోతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ చూడండి, ఇంకా సమ్మర్ స్టార్ట్ అయింది కాబట్టి ప్రతి ఒక్కరూ వడియాలు అనేది పెడుతూ ఉంటారు కదా. వడియాలు పెట్టినప్పుడు ఒక్కొక్కసారి వడియాలు అనేది కొద్దిగా నూనె వాసన మాదిరి కొద్దిగా స్మెల్ వస్తూ ఉంటాయన్నమాట. అలా రాకుండా ఉండాలి అంటే ఏం చేయాలంటే చూడండి, నేనైతే వడియాలు అప్పడాలు రెండు చూపిస్తున్నాను. ఇవైతే నేను పెట్టలేదండి, అక్క పెట్టి పంపించింది అనమాట. నేను పెడదామనే లోపే అక్క నాకు పంపించింది. ఇప్పుడైతే మనం ఈ వడియాలు ఫ్రెష్గా ఉండాలి అంటే ఫస్ట్ అయితే వీటిని బాగా ఎండబెట్టాలన్నమాట. అసలు ఎక్కడ తడి లేకుండా పలపల ఇలా తుంచితే విరిగిపోయేటట్టు పలపల అనేటట్టు ఎండబెట్టాలన్నమాట. అలా ఎండబెట్టడం వల్ల స్మెల్ అనేది రాకుండా ఉంటుంది. అలాగే మనము ఇప్పుడు అప్పడాలు వడియాలు ఉన్నాయి కదండి, దాంట్లోనే కొన్ని మెంతులు కనుక వేసి పెట్టేసినామనుకోండి, అస్సలు స్మెల్ రాకుండా ఉంటాయి. ఎన్ని రోజులున్నా కూడా ఫ్రెష్గా ఉంటాయన్నమాట. అసలు నూనె వాసన కానీ ముక్కిన వాసన కానీ ఏమీ రావు, చాలా ఫ్రెష్గా ఉంటాయి. ఈ టిప్ అయితే తప్పకుండా ట్రై చేయండి, ఎందుకంటే సమ్మర్లో ప్రతి ఒక్కరూ వడియాలు పెడతారు కాబట్టి. ఇంకా నెక్స్ట్ టిప్ చూద్దాం. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే ఇలాంటి డబ్బాలలో అంటే స్టీల్ డబ్బాలలో సరుకులు అయితే పోసి పెట్టుకుంటూ ఉంటాము. చూడండి, నేనైతే పెసరపప్పు పెట్టాను. చూడండి, దీనికైతే కనుక ఈ స్టిక్కరు ఎంత తీసినా పోనే పోలేదన్నమాట. నేనైతే కడిగి కడిగి విసుగు వచ్చేసింది, అలానే వదిలేశాను. కానీ ఇప్పుడైతే నేను మీకు కూడా యూజ్ అవుతుందని చూపిస్తున్నాను. నేను కూడా చాలా ఇలాంటి డబ్బాలకైతే ట్రై చేసి మీకు చూపిస్తున్నాను అనమాట. అది ఏంటంటే అది ఈజీగా పోవాలి, సబ్బు కూడా రుద్దకుండా పోవాలి, చాలా టైం పట్టకుండా క్షణాల్లో దీన్ని తూడ్చేసేయాలి. అంటే మనము నెయిల్ రిమూవర్ ఉంటుంది కదండి, నెయిల్ రిమూవర్ కొద్దిగా కాటన్ పైన వేసుకొని దీనిపైన రుద్దేసేయండి. చాలా ఈజీగా దీనికి ఎన్ని రోజుల నుంచి అతుక్కొని పోయిన గమ్మైనా స్టిక్కర్లైనా ఏదైనా నీట్గా పోతాయన్నమాట. ఒక్కొక్కసారి గమ్ము కూడా మనం స్టిక్కర్ తీసినప్పుడు అలానే ఉండేసి మనం చేయి తగిలినప్పుడల్లా దానికి బంక బంక అతుక్కున్నట్టు ఉంటుంది. అలా కాకుండా ఈ విధంగా నెయిల్ రిమూవర్తో రుద్దేసినామనుకోండి నీట్గా పోతుందన్నమాట. తప్పకుండా ట్రై చేయండి. చాలాసార్లు రుద్ది విసుగు వచ్చినప్పుడు ఈ టిప్ని అయితే ట్రై చేయండి, చాలా బాగా యూజ్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ టిప్, సెవెంత్ టిప్. చూడండి, మనమైతే కర్రీస్, నాన్ వెజ్ కర్రీస్ కానీ వెజ్ కర్రీస్ కానీ వండేటప్పుడు ఒక్కొక్కసారి పొరపాటున మనకు తెలియకుండానే ఉప్పు అనేది ఎక్కువైపోతుందన్నమాట. అలా ఉప్పు ఎక్కువైనప్పుడు ఆ కూరనైతే తినలేము, అలా అని పడేయలేము. అలా కాకుండా అస్సలు మనం కూరని ఏమీ లేకుండా అంటే ఉప్పు ఎక్కువ లేకుండా కారం ఎక్కువ లేకుండా చేసుకోవాలంటే మనం గోధుమ పిండి ఉంటుంది కదండి, గోధుమ పిండిని ఇలా బాల్స్ మాదిరి చేసుకోండి. ఒక మన కూర క్వాంటిటీని బట్టి నేనైతే హాఫ్ కేజీ కూరలకి 2 బాల్స్ అయితే చేశానన్నమాట. చూడండి, ఇలా బాల్స్ మాదిరి చేసి ఈ కూరలు అయితే వేసేసేయండి. వేసేసి మూత పెట్టేసేయండి. ఒక 10 నిమిషాలు వదిలేసేయండి. అలాగే 10 నిమిషాల తర్వాత ఈ బాల్స్ను, గోధుమ పిండి బాల్స్ను తీసేసినామనుకోండి, దీంట్లో ఉప్పు ఎక్కువైనా కారం ఎక్కువైనా ఇది అంతా పీల్చేస్తుంది అనమాట. ఇంకా మనకు అస్సలు కారము కానీ ఉప్పు కానీ ఎక్కువ కాకుండా ఉంటుంది, కరెక్ట్గా సరిపోతుంది. కూరను వేస్ట్ చేసుకోకుండా అలా అని పడేయకుండా మనము తినడానికి వీలయ్యేటట్టుగా ఈ విధంగా గోధుమ పిండి బాల్స్ వేసుకున్నామంటే సరిపోతుంది. టిప్ నచ్చిందా? నచ్చితే వీడియోను లైక్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్, లాస్ట్ టిప్. చూడండి, మనమైతే ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నప్పుడైతే మనము పొరపాటున ఎక్కడైనా కిచెన్లో ఉన్నామనుకోండి, వాళ్ళ బెడ్రూమ్లో ఉన్నా ఇంకా ఎక్కడైనా బయట ఉన్నా ఇలా డోర్లు అయితే వేసుకుంటూ ఉంటారనమాట. డోర్లు వేసుకొని లాక్ వేసుకున్నారనుకోండి ఇంకా టెన్షన్ అయితే స్టార్ట్ అయిపోతుంది. పిల్లలు తీయలేరు, మనము ఆ టెన్షన్ని భరించలేము. అలా కాకుండా చిన్నపిల్లలు, దోగాడే పిల్లలు, అప్పుడప్పుడే నడక వచ్చిన పిల్లలు ఉన్నారనుకోండి, ఈ విధంగా మనం డోర్ పైన ఒక న్యాప్కిన్ అయితే వేసి చూడండి, మీరే 10 మందికి చెప్తారనమాట. ఎందుకంటే ఇలా వేయడం వల్ల పిల్లలు డోర్లు వేసుకున్నా కూడా అదైతే గడైతే పడదనమాట. అసలు ఎంత ప్రెస్ చేసి ఒత్తినా కూడా గడ అయితే పడదు. మనము స్నానానికి వెళ్ళినప్పుడు అలా పిల్లల్ని వదిలేసి వెళ్తుంటాం కదా, అలా వెళ్ళినప్పుడు ఇదైతే చాలా బాగా యూజ్ అవుతుందన్నమాట. పిల్లలు ఎంత గడ వేసుకున్నా కూడా పడదు. అందుకోసం అనేసి చిన్నపిల్లలు ఉండేవాళ్ళు ఇలా డోర్ల పైన నాప్కిన్లు వేసి పెట్టేసినారంటే చాలా బాగా యూజ్ అవుతుందన్నమాట. తప్పకుండా ట్రై చేయండి. ఇవండి ఈరోజు టిప్స్. టిప్స్ నచ్చినట్టయితే వీడియోను లైక్ చేయండి. మంచి మంచి టిప్స్ కోసం నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో చూసినందుకు thank you అండి. బాయ్ అండి.